హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎస్ఎన్ఆర్ ఆగ్రో ఇండస్ట్రీస్ దగ్గర ఉన్నామండి. సో ఇంతకుముందు రైతు మిల్కింగ్ మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఒక రైతు చాఫ్ కట్టర్ తీసుకున్నాడు. సార్ డీటెయిల్స్ అడుగుదాము. మామూలుగా ఎంత ప్రైస్ పడ్డది, ఎట్లా ఏ విధంగా చెక్ చేసుకున్నారు, మోటార్ ఇట్లా అవన్నీ చెక్ చేసుకున్న డీటెయిల్స్. నమస్తే బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే. ఇక్కడ జడ్చర్ల పక్కన విలేజ్ గొల్లపల్లి, మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్.
జడ్చర్ల, ఆహా, మహబూబ్నగర్ డిస్టిక్. ఓకే అన్న, ఎట్లా ఎన్ని ఉన్నాయి ఆవులు బర్రెలు ఏమన్నా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు ఉన్నాయి, ఇంకొక ఐదు తీసుకుంటున్నాం. మొత్తం పది దాంట్లతో స్టార్ట్ చేస్తున్నాం.
ఐదు తీసుకు. ఆహా, ఓకే అన్న. షెడ్ ఇట్లా అన్నీ ఉన్నాయా?
ఉంది,
ఎట్లా అన్న ఇప్పుడు ఇది తీసుకున్నా చాఫ్ కట్టర్ ఎట్లా ఇది కంపెనీ అవన్నీ ఎట్లా ఏ చెప్పారు?
అవి తీసుకున్నాం. ఇది వన్ ఇయర్ వారంటీ మోటార్ ఇచ్చిండు, చెక్ చేసుకున్నాము చేసుకున్నాం.
చెక్ చేసుకున్నారా మోటార్ కండిషన్ ఇట్లా? మామూలు ఎట్లా మీరు ఇంతమందికి వచ్చి చూసారా లేకుంటే ఇప్పుడే స్టార్టింగ్ డైరెక్ట్ వచ్చి చూసి తీసుకున్నారా?
ఇంతవరకు వేరే వాళ్ళు తను చూసి ఇక్కడికి వచ్చినాం డైరెక్ట్గా. ఇక్కడ బాగుంటుంది ఈ రూట్లో అంటే, కేశంపేట రోడ్లో షాద్నగర్లో అంటే వచ్చినాం ఇక్కడ కంపెనీ ఇడికి.
ఆహా, ఇప్పుడు అన్ని మోటార్ కండిషన్ ఇట్లా అన్నీ చెక్ చేసుకున్నారా?
అంతా ఓకే ఉంది,
ఇట్లా మోటార్ ఒకటి వారంటీ ఇస్తున్నారా అంత అవన్నీ?
వారంటీ ఇస్తున్నాడు,
ఆహా, అంటే మీరే డైరెక్ట్ వచ్చి ఆటో వచ్చి తీసుకుపోతున్నారా?
తీసుకెళ్తున్నాం.
ఓకే అన్న. ఇట్లా మామూలు ప్రైస్ ఏమని చెప్పారు?
ప్రైజు థర్టీ అన్నాడు, ట్వంటీ ఎయిట్ వరకు ఫైనల్ చేసేసాడు.
ఆహా, HP motor, three H P motor చూసుకోవచ్చు.
Three H P motor.
కండిషన్ కూడా బాగానే ఉంది. ఇంతకుముందు కూడా చెక్ చేసి ఇచ్చారు. ఇక్కడ మిల్కింగ్ మిషన్, చాప్ కటర్స్ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ dairy కి సంబంధించిన టూల్స్ ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంటాయి. సో ప్రజెంట్ అన్నగారు అయితే ఇక్కడ మిల్కింగ్ మిషన్ తీసుకోవడం జరిగింది. ఒకసారి పూర్తిగా డీటెయిల్స్ అడుగుదాం. ఏమైనా ఈఎంఐలో తీసుకున్నారా లేక ఎట్లా ఏ విధంగా చెక్ చేసుకుని తీసుకున్నారు, ఏమైనా డిస్కౌంట్ ఇచ్చారా, ఒకసారి ప్రతి ఒక్కసారి ప్రైస్ కూడా ఏ విధంగా పడ్డారో డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నగారు నమస్తే అండి.
నమస్తే అండి, మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్, రాజాపేట మండల్, విలేజ్.
అన్న ఎక్కడి నుంచి వచ్చారా అన్న? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా?
అక్కడ నుంచి వచ్చినామండి.
ఎట్లా అన్న మీకు ఎలా పరిచయం మీకు?
అన్న మామూలుగా మాకు డైరీ ఫామ్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ గ్రూప్లలో అన్న వాళ్ళు వీళ్ళకి సంబంధించిన చాప్ కటర్స్ కానీ మిల్కింగ్ మిషన్స్ కానీ ఆ గ్రూప్లలో పోస్ట్ చేసినప్పుడు చూసినాము.
ఓకే
చూసి ఒకసారి ఇక్కడికి వచ్చి ఒక ఇక్కడికి వచ్చి ఒక machine and water compressor compressor machine అవన్నీ తీసుకుపోయినాం.
ఓకే
తీసుకున్నాం, చూసినాం, ప్రోడక్ట్ బాగానే ఉంది, మంచిగా నడుస్తున్నాయి. Three phase and single phase అవైలబుల్లో ఉన్నాయి, మంచిగా నడుస్తున్నాయి. ప్రైస్ కూడా అనుకున్న రేట్లో మంచిగానే ఉంది.
ఓకే అన్న, ఇప్పుడు ఎట్లా ఇది మిల్కింగ్ మిషన్ తీసుకున్నారా?
అవును,
ఎట్లా దీన్ని చెక్ చేసుకున్నారా మీరంతా?
అంతా చెక్ చేస్తున్నాం. Pulsator and milking machine, motor, pump అన్నీ చెక్ చేసుకొని తీసుకున్నాం.
ఎన్ని ఆవులతో మామూలుగా డైరీ ఫామ్ రన్ చేస్తున్నారు?
మాకు పదిహేను ఆవులు ఉన్నాయి.
వర్కర్ ఉన్నారా లేకుంటే కొంచెం శ్రమ ఎక్కువ అవుతున్నారు మిల్కింగ్ మిషన్ తీసుకున్నారా?
వర్కర్ ఉన్నాడు, కానీ వర్కర్ ఈ రోజుల్లో తగ్గ అంటే తక్కువ ఆవుల కాడ చేసినా కొన్ని ఎక్కువ ఆవులు అప్ప చెప్పినప్పుడు పాలు పిండడంలో కొంచెం ఇబ్బంది అవుతుందంటే దానికి మిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే ఓకే అన్న.
అది
ఎట్లా ఇప్పుడు మిల్కింగ్ మిషన్ ఎట్లా ఈఎంఐలో తీసుకున్నారా ఏమైనా ప్రైజెస్ ఎట్లా?
లేదు, క్యా క్యాషే క్యాష్లోనే తీసుకున్నాము.
క్యాష్ అని తీసుకున్నా?
మాకు ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ పడ్డది.
థర్టీ ఫైవ్ థౌసండ్
బకెట్ ఇది వేరే ఉంటే కొంచెం క్వాలిటీ బకెట్ కావాలంటే కూడా బకెట్ చేంజ్ చేసి కూడా ఇచ్చిండు. మంచి బకెటే ఇచ్చిండు, క్వాలిటీ బకెట్. ఇది డెలవాల్ మోడల్ ఉంది బకెట్ కూడా.
వారంటీ ఇట్లా ఇచ్చారా ఎట్లా?
One year motor, pump one year warranty ఇచ్చిండు. ప్లాస్టిక్ ఐటమ్కి, రబ్బర్స్కి, ఈ పైపులకి వీటికైతే ఏం వారంటీ ఏం లేదు.
అయితే ఎదుర్కొనే సమస్య ఏంటంటే సర్వీస్.
సర్వీస్
మరి ఆ సర్వీస్ విషయంలో మరి అన్నగారు మీకు ఏ విధంగా హామీ ఇచ్చారు? అంటే వాళ్ళు ఏమన్నా డైరెక్ట్ వచ్చి చేస్తానారా లేకుంటే ఏమన్నా ఎట్లా ఏ విధంగా?
అన్ ఇంత ముందుకు మేము మిషన్స్ తీసుకున్నాము.
ఓకే
తీసుకున్నప్పుడు అక్కడ మా దగ్గర కరెంట్ ప్రాబ్లంతో త్రీ ఫేస్ సంబంధించిన మోటార్స్ ఒక కాంప్రెషర్, వాటర్ కాంప్రెషర్ మోటార్ది కాలిపోయింది.
ఉమ్.
కాలిపోయినప్పుడు అన్న కాల్ చేసి చెప్తే, సరే మోటార్ రిప్లేస్ చేస్తా అని చెప్పి నేను కార్గోకు పంపిస్తే, మళ్ళీ విత్ ఇన్ టూ డేస్లో రిప్లై చేసి మాకు మళ్ళీ కొత్త motor piece to piece replace చేసి మళ్ళీ కొత్త మోటార్ మళ్ళీ మాకు కార్గోకి వేసిండు. మేము అక్కడ తీసుకున్నాం. సర్వీస్ మంచిగానే ఉంది, రెస్పాన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి.
మ్మ్. ఓకే ఓకే సో అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్తున్నారు.
అంతే.
పదిహేను ఆవులతో డైరీ ఫామ్ రన్ చేస్తున్నారంట. ప్రజెంట్ అయితే అన్నగారి దగ్గర మిల్కింగ్ మిషన్ తీసుకున్నారు. దాదాపు ఇది ట్వంటీ లీటర్స్ బ్రాకెట్.
అవును.
సో చూసుకోవచ్చు, సర్వీస్ పరంగా అయితే అన్నగారు మనకి ఈ విధంగా చెప్
సర్వీస్ పరంగా నరేంద్ర అన్నతో ఏ ప్రాబ్లం లేదు.
ఓకే.
మాకైతే అన్ని విధాలా బాగానే ఇస్తుండు. నమ్మకంతో ఆన్లైన్ పేమెంట్ కూడా చేసినాము.
మ్మ్.
ప్రోడక్ట్ మాకు మిషన్స్ మేము డెలివరీ అయిన తర్వాత కూడా పేమెంట్ కూడా పంపించిన రోజులు కూడా ఉన్నాయి. అట్లా కూడా తీసుకుని ప్రాబ్లం లేదు మా వరకు అయితే అది.
సో ఎస్పెషల్లీ రైతన్న అయితే ఈ విధంగా చెప్పడం జరుగుతుంది మిత్రం. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా అన్నగారి యొక్క షాప్ దగ్గరకు వచ్చి సో ప్రతి ఒక్క ఐటమ్ ఇట్లా ప్రతి ఒక్కటి మీరు వెరిఫై చేసుకున్న తర్వాత మీరు నచ్చితే అన్నగారితో మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. సో కొంచెం అటు ఇటు అయినా కొంచెం రైతులకు చూసి ఇస్తానైతే మనకు నరేందర్ అన్న అన్నగారు అయితే చెప్పడం జరుగుతుంది.
అవునవును.